VandeMataram కోట్లాది భారతీయుల నినాదం, స్వాతంత్ర్య సమరానికి జీవం. ఈ పాట వెనుక ఉన్న రహస్యం నేటికీ చాలా మందికి తెలియదు. కవి BankimChandraChatterjee దీన్ని కేవలం దేశభక్తి గీతంగా కాకుండా మొదట దుర్గామాత స్తోత్రంగా సాంస్కృతిక జాగృతి కోసం 1870లో రచించి 1882లో ఆయన నవల ఆనందమఠ్లో పొందుపరిచారు. 1896లో రవీంద్రనాథ్ ఠాగూర్ దీనిని మొదటిసారిగా ఆలపించారు. అయితే బెంగాల్ విభజన ఉద్యమంలో ఈ గీతం ఉధృతమవటానికి కారణం పండిట్ విష్ణు దిగంబర్ పాలుస్కర్ కంపోజ్ చేసిన ఉత్తేజభరితమైన సంగీతమే కారణం. దీంతో ఈ గీతం ప్రతి ఊరు వాడా ఉధృతంగా పాకింది. స్వాతంత్ర్య సమరంలో ఈ పాటకున్న శక్తి ఎంతంటే గొప్ప విప్లవకారుడు అరబిందో ఘోష్ దీనికి గౌరవంగా VandeMataram అనే పేరుతోనే ఒక ఆంగ్ల పత్రికను స్థాపించారు. ఈ పత్రిక ద్వారా ఆయన ఈ నినాదాన్ని అంతర్జాతీయ స్థాయిలో వినిపించారు. ఈ పాటకున్న ప్రమాదకరమైన ఉద్వేగాన్ని గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం 1905లో దీనిని తమ అధికారాన్ని సవాలు చేసే తిరుగుబాటు నినాదంగా భావించి బహిరంగంగా ఆలపించటాన్ని నిషేధించింది. 1947లో స్వాతంత్ర్యం తరువాత భారత ప్రభుత్వం ఈ నిషేధాన్ని రద్దు చేసింది. VandeMataram చారిత్రక బలం, త్యాగానికి గుర్తింపుగా జనవరి 24, 1950న జాతీయ గీతం హోదా లభించింది. VandeMataram ఇది మన చారిత్రక బలం, సాంస్కృతిక వారసత్వం, అలాగే మాతృభూమిపై మన తిరుగులేని ప్రేమ మమకారానికి నిదర్శనం.